హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatam chandamama kathalu. గోగ్రహణం. సభలో భీష్ముడు, కృపాచార్యుడు దుర్యోధనుడికి హితబోధ చేసిన మీదట త్రిగర్తరాజు, రథబలాలకు నాయకుడు అయిన సుశర్మ వెంటనే లేచి దుర్యోధనుడితో ఇలా అన్నారు. మత్స్యదేశపు రాజు నా దేశాన్ని చాలాసార్లు చికాకు పరిచాడు. అమిత బలవంతుడైన అతని సేనానాయకుడు గంధర్వుల చేతిలో చచ్చాడు. ఇప్పుడు మత్స్యదేశానికి నాథుడనేవారు లేరు. మీరు కోరినట్టయితే ఆ దేశం మీదకి యుద్ధానికి పోదాం. కౌరవులు త్రిగర్తలు కలిసి వెళ్ళినట్టయితే మత్స్యదేశం లొంగిపోతుంది. కావలసినంత ధనము, రత్నాలు, అంతులేని ఆవుల మందలు కొల్లగట్టవచ్చు. వాటితో నీ బలం వృద్ధి అవుతుంది. నా దేశానికి శత్రుబాధ పోతుంది అని అన్నాడు. సుశర్మ చెప్పిన ఆలోచనను కర్ణుడు బలపరిచాడు. దుర్యోధనుడు తన తమ్ముడైన దుశ్శాసనుడితో, సైన్యాన్ని సిద్ధం చేయించండి. సుశర్మ త్రిగర్త సేనలతో ఒక పక్క నుంచి మత్స్యదేశం మీద దాడి చేసి ఆవుల మందలను పట్టుకుంటాడు. మర్నాడు మనం మరో పక్క నుంచి దాడి చేద్దామన్నాడు. ఈ పథకం ప్రకారం కృష్ణ సప్తమి నాడు సుశర్మ తన బలాలతో మత్స్యదేశం మీదకి దండయాత్రకు బయలుదేరాడు. అష్టమి నాడు కౌరవ సేనలు కదిలాయి. ఈ లోపల విరాట నగరంలో రహస్యంగా జీవిస్తున్న పాండవుల గడువు పూర్తి అయింది. కీచకుడు చచ్చాక విరాటుడు కుక్కిన పేనులాగా ఉన్నాడు. ఇంతలో సుశర్మ సేనలు విరాటుడి గోవుల మందలను చుట్టుముట్టి పట్టుకున్నాయి. త్రిగర్తలు వచ్చి లక్షల సంఖ్యలో గోవులను వశపరుచుకున్నారని, వారిని ఎదిరించి గోవుల మందలను కాపాడుకోవలసినదని గోపాలకుల నుంచి విరాటుడికి వార్త వచ్చింది. వెంటనే విరాటుడు తన సైన్యాన్ని సిద్ధపరిచి తన తమ్ములైన శతానీకుడు, అధిరాక్షుడు మొదలైన వీరులతో యుద్ధానికి సిద్ధమవమన్నాడు. తన వద్ద ఉన్న పాండవులలో ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు యుద్ధం చేయ చేయగలిగే ఉంటారనుకుని విరాటుడు వారి కోసం కూడా నాలుగు రథాలు సిద్ధం చేయించాడు. విరాటుడి సేనలు త్రిగర్త సైన్యాన్ని కలుసుకునేసరికి చాలా పొద్దెక్కిపోయింది. ఇరు పక్షాలకు మధ్య తీవ్రమైన యుద్ధం జరుగుతూ ఉండగా చీకటి పడింది. ఆ సమయంలో సుశర్మ విరాటుడితో యుద్ధం చేసి ఆయనను ప్రాణాలతో పట్టుకున్నాడు. విరాటుడి సేన చికాకు పడిపోయింది. అప్పుడు ధర్మరాజు భీముణ్ణి యుద్ధానికి వెళ్ళి విరాటరాజును విడిపించుకురమ్మని, యుద్ధం చేసే పద్ధతిలో నువ్వు భీముడు అన్న సంగతి బయట పడకుండా జాగ్రత్త పడమని హెచ్చరించాడు. భీముడు సుశర్మను ఎదిరించి యుద్ధం చేసి అతన్ని చితకబాది బంధించి పట్టుకొని విరాటుణ్ణి విడిపించాడు.
భీముడు పట్టి తెచ్చిన సుశర్మను ధర్మరాజు విడిపించాడు. తాను గెలిచినట్టు విరాట నగరానికి వార్త పంపి విరాటుడు తన గోవుల మందలను మళ్లించుకుంటూ ఉన్న సమయంలో దుర్యోధనుడు బ్రహ్మాండమైన సేనతోనూ భీష్మ, ద్రోణ, కర్ణ, శకుని, దుశ్శాసన, అశ్వత్థామ మొదలైన మహావీరులతోనూ మరొక పక్క నుంచి మత్స్య దేశంలోకి చొరబడి అక్కడ గోవుల మందలను పట్టుకున్నాడు. గోపాలకుల పెద్ద ఈ వార్త తెలపటానికి రథం మీద అతి వేగంగా విరాట నగరానికి వెళ్ళి భూమింజయుడనే రాజకుమారుణ్ణి చూసి, రాజకుమారా, కౌరవులు మన ఆరు వేల గోవులను పట్టుకున్నారు. నువ్వు మహావీరుడువని రాజుగారు చెబుతూ ఉంటారు. మన గోవులను వచ్చి విడిపించు, కౌరవ సేనను చీల్చి చెండాడు అని అన్నాడు. ఉత్తరుడు అని ప్రసిద్ధికెక్కిన భూమింజయుడు ఈ వార్త వినేటప్పుడు స్త్రీల మధ్య కూర్చొని ఉన్నాడు. అందుచేత అతను తాను నిజంగా మహాయోధుడుగానే అనుకొని, మన ఆవులను అవలీలగా మరల్చగలను గాని నాకు యుద్ధ మర్మం తెలిసిన సారథి లేకపోవడం ఎంతో విచారంగా ఉంది. మంచి సారథిని చూడండి అన్నాడు. ఉత్తరుడి వద్ద ఉన్న స్త్రీలతో పాటు బృహన్నల రూపంలో అర్జునుడు కూడా అక్కడే ఉన్నాడు. అతను తమ అజ్ఞాతవాసం పూర్తి అయినట్టు లెక్క చూసుకుని రహస్యంగా ద్రౌపదితో, నేను ఒకప్పుడు అర్జునుడికి సారథిగా ఉండి అతన్ని మెప్పు పొందిన వాడినని ఈ ఉత్తరుడికి చెప్పు, నన్ను సారథిగా పెట్టుకోమను అన్నాడు. ద్రౌపది కొంచెం సిగ్గుపడుతూ ఉత్తరుణ్ణి సమీపించి అర్జునుడు చెప్పమన్న మాట చెప్పింది. బృహన్నల నపుంసకుడని సందేహిస్తూ ద్రౌపది గెలుస్తావని గట్టిగా చెప్పిన మీదటనే ఉత్తరుడు సరే అన్నాడు. అతను కోరిన మీదట అతని చెల్లెలు ఉత్తర బృహన్నలను సమీపించి తన అన్నకు సారథిగా పనిచేయమని కోరింది. ఉత్తరుడు కౌరవ యోధులతో యుద్ధం చేయటానికి, అర్జునుడు అతనికి సారథ్యం చేయటానికి సిద్ధమయ్యారు. ఉత్తర ఆమె తోటి ఆడపిల్లలు బృహన్నలతో, మీరు భీష్మ ద్రోణులను జయించి మా బొమ్మలకు రంగురంగుల బట్టలు మెత్తనివి తీసుకురండి అని కోరారు. అర్జునుడు నవ్వి, ఉత్తరుడు గెలిస్తే అలాగే తెస్తాను అన్నాడు. రథం నగరాన్ని దాటింది. ఉత్తరుడు అర్జునుడితో, బృహన్నల, రథాన్ని కౌరవసేనలుండే దిక్కుగా తోలు. మనం ఆ సేనను జయించి ఆవులను మళ్లించుకుని త్వరగా తిరిగి రావాలి అన్నాడు. అర్జునుడు రథాన్ని వేగంగా నడిపాడు. వాళ్ళు శ్మశానం మధ్య ఉన్న సమీ వృక్షాన్ని చేరేసరికి దూరాన కౌరవసేన మహాసముద్రంలాగా కనిపించింది. ఆ సేనలు రేపిన దుమ్ము ఆకాశంలోకి చాలా ఎత్తుగా లెగుస్తున్నాయి.
ఆ దృశ్యం చూసి ఉత్తరుడు బెదిరిపోయాడు. వామ్మో, ఈ సేనను నేనెట్లా గెలుస్తాను? దేవతలు కూడా గెలవలేరు. మా నాన్న సైన్యంతో సహా త్రిగర్తుల మీదకు వెళ్ళటం చేత నేను ఈ పురంలో ఒంటిగా దిగబడిపోయాను. నేను భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, ఇంకా అనేక మంది యోధులను ఒంటరిగా ఎదిరించగలనా? బృహన్నల, రథాన్ని వెనక్కి తిప్పు అని ఉత్తరుడు విలవిలలాడిపోయాడు. నాయనా, భయపడకు. నిన్ను చూసి శత్రువులు నవ్వుతారు. వాళ్లతో యుద్ధం చెయ్యు. గెలిచి వస్తానని ఆడవాళ్ల ముందు ప్రజ్ఞలు పలికావే. నేను రథాన్ని శత్రువుల మీదకే పోనిస్తాను. ఏ విధంగానైనా సరే వాళ్లను జయించకుండా తిరిగిపోవద్దు అన్నాడు అర్జునుడు. కౌరవులు మా గోవులను ఎత్తుకుపోని, మా అంతఃపుర స్త్రీలు నన్ను చూసి నవ్వని, నేను మాత్రం యుద్ధం చేయలేను అంటూ ఉత్తరుడు రథం మీద నుంచి కిందకు దూకి విల్లు బాణాలు పారేసి నగరం వైపుగా వెళ్ళిపోయాడు. యుద్ధంలో చావనైనా చావాలి కాని వెన్ను చూపి పారిపోవటమా అంటూ అర్జునుడు రథం దిగి ఉత్తరుడి వెంట పడ్డాడు. అతని బృహన్నల ఆకారం చూసి అర్జునుడని తెలుసుకోలేక కౌరవ సేనలు వాళ్ళు విర్రగబడి నవ్వారు. ఈ లోపల అర్జునుడు ఉత్తరుణ్ణి జుట్టు పట్టుకొని ఆపి తనను పోనివ్వమని రకరకాలుగా వేడుకుంటున్న ఉత్తరుణ్ణి రథం దగ్గరికి లాక్కొచ్చి, నేను యుద్ధం చేసి గోవులను విడిపిస్తాను, నువ్వు రథం నడుపు అంటూ అతణ్ణి రథం ఎక్కించాడు. రథం సమీవృక్షానికి సమీపంగా వచ్చినాక అర్జునుడు ఉత్తరుడితో, నాయనా, మనం వద్ద ఉన్న ఆయుధాలు ఎందుకు పనికిరావు. నువ్వు ఈ చెట్టు ఎక్కు. దీనిమీద పాండవులు తమ ఆయుధాలు దాచారు. అందులో అర్జునుడి గాండీవం కూడా ఉంది. పైకప్పు విప్పావంటే నీకు ఆయుధాలన్నీ కనిపిస్తాయి అన్నాడు. ఉత్తరుడు చెట్టు ఎక్కి అస్త్రాలను విప్పదీసి వాటిని చూసి ఆశ్చర్యపడుతూ, మాయాజూదంలో రాజ్యం పోగొట్టుకున్న పాండవులు ద్రౌపది ఏమయ్యారో తెలియదు కదా అని విచారంగా అన్నాడు. నేనే అర్జునుణ్ణి. మీ తండ్రి కొలువులో ఉండే కంకుడు ధర్మరాజు. మీ వంటలవాడైన పల్లవుడే భీముడు. గుర్రాలను చూసేవాడు నకులుడు. గోవులను పాలించేవాడు సహదేవుడు. కీచకుల చావుకు కారణభూతురాలైన సైరంధ్రి ద్రౌపది అని అర్జునుడు అన్నాడు. ఉత్తరుడు మొదట అర్జునుడి మాటలు నమ్మలేకపోయాడు. తనకు ఏమేమి పేర్లున్నాయో, అవి ఎలా వచ్చాయో అర్జునుడు వివరించి చెప్పిన మీదట ఉత్తరుడు అతని కాళ్ల మీద పడి, నీ పరిచయం కలగడం నా మహాభాగ్యం. నేను తెలియక ఏమైనా వాగి ఉంటే నన్ను క్షమించు. నా భయం పోయింది. నువ్వు ఏ సేనకేసి రథం తోలమన్నా నేను తోల్తాను అన్నాడు. అర్జునుడు ఉత్తరుడి చేత ఆయుధాలను రథంలో పెట్టించి, నీ శత్రువులను నేనెలా నాశనం చేస్తానో చూడు అంటూ గాండీవాన్ని మాత్రం తాను తీసుకున్నాడు.
తర్వాత అతను తన చేతి కంకణాలు తీసేసి జుట్టు ముడి వేసుకుని తూర్పుగా తిరిగి అస్త్రాలను ధ్యానించాడు. అతను గాండీవానికి తాడు తగిలించి మీటేసరికి మహాధ్వని పుట్టింది. అర్జునుడు శంఖం పూరించేసరికి ఉత్తరుడే భయపడ్డాడు. అలాంటి నాదం అతను ఎన్నడూ వినలేదు. అర్జునుడి రథం తమకేసి వస్తుంటే చూసి ద్రోణాచార్యుడు దుర్యోధనుడితో, ఆ వచ్చేవాడు నిశ్చయంగా అర్జునుడే అన్నాడు. ఆ మాట విని దుర్యోధనుడు, అజ్ఞాతవాసం సంవత్సరం పూర్తి కాకమునుపే అర్జునుడు బయటపడ్డాడు. తిరిగి పాండవులు పన్నెండేళ్లు వనవాసం చెయ్యాలి. గడువు తీరలేదని వాళ్ళు ఎరగకపోయి ఉండాలి, లేదా మనం పొరపాటు పడి ఉండాలి. సరి అయిన లెక్క తేల్చవలసిన వాడు భీష్ముడే. నిన్న సాయంకాలం త్రిగర్తలు దక్షిణాన మత్స్య గోగణాలను పట్టి ఉంటారు. ఇవాళ ఉదయం మనం ఉత్తరాన గోవులను పట్టాం. గోవులను విడిపించడానికి అర్జునుడు వస్తున్నాడు. మత్స్యసేన అతని వెనక వస్తున్నదేమో తెలియదు. అర్జునుడితో యుద్ధం చేద్దామన్నాడు. గడువు తీరకపోతే అర్జునుడు ఇలా బయటపడడు. అతను గోవులను విడిపించుకోకుండా తిరిగిపోడు కనుక యుద్ధం తప్పదు అన్నాడు ద్రోణుడు. భీష్ముడు దుర్యోధనుడితో, ప్రతి ఐదేళ్లకు రెండేసి అధిక మాసాలు వస్తాయి. పాండవుల వనవాసం కింద అజ్ఞాతవాసం కింద గడిపిన పదమూడేళ్లలోనూ ఐదు నెలల పన్నెండు రోజులు అధికంగా వచ్చాయి. ఆ లెక్క ప్రకారం పాండవుల అజ్ఞాతవాస గడువు తీరిపోయింది. అది తెలిసే అర్జునుడు వస్తున్నాడు. యుద్ధంలో జయాపజయాలు నిర్ణయించటం సాధ్యం కాదు. అందుచేత న్యాయంగా పాండవులకు రాజ్యం ఇస్తావో యుద్ధమే చేస్తావో తేల్చుకో అన్నాడు. నేను పాండవులకు రాజ్యమివ్వను, యుద్ధానికి సిద్ధం కండి అన్నాడు దుర్యోధనుడు. అలా అయితే నువ్వు మన సేనలో నాలుగో వంతు వెంటబెట్టుకొని హస్తినాపురానికి బయలుదేరు. మరొక నాలుగో వంతు సేన గోగణాలను వెంటబెట్టుకొని నీ వెనకనే వస్తుంది. మిగిలిన సగం సేనతో నేను, ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపుడు అర్జునుణ్ణి ఎదిరించి యుద్ధం చేస్తాం అన్నాడు భీష్ముడు. అందరికీ ఈ పద్ధతి నచ్చింది. దుర్యోధనుడు కూడా అలా చేయటానికి సమ్మతించాడు. భీష్ముడు సేనను వ్యూహపరిచి ఏ పక్కన ఏ యోధుడు నిలబడాలో నిర్ణయించాడు. వ్యూహంలో నిలబడిన కౌరవసేనకేసి అర్జునుడి రథం వచ్చింది. ఇప్పుడు అర్జునుడు గుర్తించటానికి వీలుగా కనిపించాడు. అతను ఉత్తరుడితో, బాణం వేటు దూరంలో రథాన్ని నిలుపు. దుర్మార్గుడైన దుర్యోధనుడు ఎక్కడ ఉన్నది చూస్తాను. మిగిలిన వాళ్లను వదిలేసి అతన్ని జయిస్తాను. ఆ తర్వాత వీరందరూ ఓడిన వాళ్లే అవుతారు అన్నాడు. అతను ఉత్తరుడికి ద్రోణుణ్ణి, అశ్వత్థామను, కృపాచార్యుణ్ణి, కర్ణుణ్ణి చూపించాడు. కాని దుర్యోధనుడు కనిపించలేదు. దుర్యోధనుడు ప్రాణాలు దక్కించుకొని గోవులతో సహా దక్షిణ మార్గాన హస్తినాపురానికి బయలుదేరాడల్లే ఉంది. ఉత్తరుడా, ఈ సేనను వదిలేసి రథాన్ని దుర్యోధనుడు వెళ్లే వైపుగా నడిపించు. అతన్ని ఎదిరించి గోవులను మరలిస్తాను అన్నాడు అర్జునుడు.
అర్జునుడు తమనందరినీ విడిచిపెట్టి మరొక దిక్కుగా ఎందుకు వెళ్ళిపోతున్నాడో గ్రహించి కృపాచార్యుడు, అర్జునుడు దుర్యోధనుడి మీదకి వెళుతున్నాడు. అర్జునుడి ముందు దుర్యోధనుడు నిలవలేడు. అందుచేత మనం దుర్యోధనుడికి అండగా వెళ్ళి నిలబడదామన్నాడు. ఇదేనండి ఇవాల్టి కథ mahabharatham chandamama kathalu. కౌరవ పరాజయంలో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.